నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
హలో, నమస్తే.
అయితే లిక్కర్ స్కామ్ ఇన్వెస్టిగేషన్ అయితే చాలా సీరియస్గా వేగంగా జరుగుతుంది సార్. అయితే ఇందులో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే ఛాన్సులు కనిపిస్తున్నాయి. సో అసలుకి ఎటేలా పోతుంది ఇది?
ఒకటేంటంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈ నిందితులు ఎవరు కూడా ఇన్వెస్టిగేషన్లో బయట పెట్టినటువంటి దాఖలాలు కనిపించట్లేదని చెప్పి తెలుస్తోంది. సో సిట్ అధికారులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
గోవిందప్పని చేశారు, తర్వాత ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు జైల్లో.
Yes sir.
So వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే పంపించగలిగారు. రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాలు ఏంటంటే వాళ్ళు చెప్పినవి పొందుపరిచారు. కానీ ఇన్వెస్టిగేషన్ సందర్భంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఏమైతే అడుగుతున్నారో వాటికి సమాధానం సరిగ్గా చెప్పట్లేదు అనేటువంటి భావన సిట్ అధికారులకు ఉంది.
ఓకే.
సో ఈ క్రమంలో వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకోవాలి. పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి పిటిషన్ వేశారు.
ఓకే.
ఆల్రెడీ సిట్ అధికారులు పోలీస్ కస్టడీకి ఇవ్వండి, మేము విచారణ కొనసాగించాలి, ఇంకా విచారణ పూర్తి కాలేదు, మాకు సరైనటువంటి సమాధానాలు వాళ్ళు ఇవ్వట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్పారు. అయితే ఈ సందర్భంగా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే వీళ్ళు ఏం చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారు. మాకు సౌకర్యాలు లేవని ఒకళ్ళు, బెడ్ లేదని ఒకళ్ళు, ఫ్యాన్ లేదని ఒకళ్ళు, ఇట్లా రకరకాలుగా వీళ్ళ డిమాండ్స్ని కోర్టులో చెప్పారు.
అవును.
సరే, బెయిల్ అయితే నిరాకరించింది, రిమాండ్ అయితే పొడిగించింది కోర్టు. ఈ క్రమంలో వీళ్ళని ఏ విధంగా విచారిస్తే సమాధానాలు వస్తాయి అనే దాని మీద సిట్ అధికారులు ఒక ప్రొఫైల్ తయారు చేసుకుంటారు. ఇన్వెస్టిగేషన్ సందర్భంగా ఒక క్వశ్చనీర్ తయారు చేసుకుంటారు.
ఓకే.
ఆ క్వశ్చనీర్ని తయారు చేసుకొని ఇండివిజువల్గా కంబైన్డ్గా విచారిస్తారు. అయితే ఇంకా పోలీస్ కస్టడీకి ఇవ్వల, కోర్టు ఇస్తుంది, ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి,
ఓకే.
ఇప్పటివరకు ఇవ్వాల. అయితే ఇప్పుడు తాజా పరిణామం ఏంటంటే ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయ్యి ఈడీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వాంగ్మూలం తీసుకోబోతుంది. అయితే ఆయన ఇచ్చేటువంటి వాంగ్మూలం అనేది చాలా కీలకం.
ఓకే.
రెండు, బాలాజీ గోవిందప్ప ఇచ్చేది ఇంకొక కీలకమైనటువంటిది.
ఓకే.
ఇప్పుడు ఎవరెవరు ఏ రోల్ పోషించాలి దీంట్లో అనేది క్లియర్గా ఆ రోజున గైడెన్స్ ఇచ్చారు. దాని ప్రకారం లిక్కర్ స్కామ్కి సంబంధించి పాత్రధారులందరూ కూడా తమ పాత్రలను పోషించారు. అయితే సూత్రధారి ఎవరు? ఆ సూత్రధారి అయితే బయట రావాలి కదా.
Yes sir.
ఆ సూత్రధారిని బయట తీసుకురావాలంటే ఎవరు? వీళ్ళే పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఈ పాత్రధారులు ఆ సూత్రధారి పేరు చెప్పాలి.
అది ఆన్ రికార్డ్ కావాలి.
ఓకే.
ఆన్ రికార్డ్ కావాలంటే విచారణలో చెప్పాలి. ఇప్పటి వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు డైరెక్ట్గా ఎవరూ చెప్పలేదు అని చెప్పి తెలుస్తుంది. ఇన్ కేస్ గోవిందప్ప కానీ, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, లేదా ధనుంజయ రెడ్డి కానీ, లేదా శ్రీధర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళల్లో ఎవరు చెప్పినా కానీ ఖచ్చితంగా తాడేపల్లికి నోటీసులు వెళ్తాయి.
ఓకే.
ఇప్పటికే నోటీసులు ఇచ్చారు, సమన్లు ఇచ్చారని చెప్పి అంటున్నారు. సమన్లు ఇచ్చారు విచారణ పిలవడానికి అని చెప్పి అంటున్నారు. ఇప్పటి వరకైతే లేవు. నిన్న మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను ధైర్యంగా ఉన్నాను, నాలాగా మీరు కూడా ఉండండి, ఎంతమందిని కొడతారు కొట్టించుకోండి అని చెప్పి అంటున్నాడు ఆయన నిన్న మీటింగ్లో, రివ్యూ మీటింగ్లో.
Yes sir, అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటికీ సిద్ధపడి ఉన్నారని చెప్పి జైలుకి ఆల్రెడీ వెళ్ళి వచ్చారు. ఇంతకుముందు కిట్ ప్రోకో కేసుల్లో 16 నెలలు జైలు జీవితం గడిపి వచ్చారు.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు 12 సంవత్సరాల నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నారు. వ్యక్తిగత హాజరు నుంచి కూడా మినహాయింపు పొంది ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన పేరు ప్రస్తావిస్తే వీళ్ళు, లేదా ఆయన పేరు ప్రస్తావిస్తారా, లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తారా అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఇప్పటి వరకు అయితే లేదంటున్నారు. వన్స్ ఆయన పేరు కనుక ప్రస్తావనకు వస్తే ఇమీడియట్గా నోటీసులు ఇచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే sir.
నోటీసులు ఇచ్చి విచారణకి పిలుస్తారు. అప్పుడు ఈ కేసుకు సంబంధించి ఈడీ కూడా ఎంటర్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కవిత ఏ జైలుకి వెళితే వెళ్ళిందో అదే జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.
Yes sir. Yes sir, ఇప్పుడు తెలంగాణలో లిక్కర్ స్కామ్లో తెలంగాణ ఆదాలో ఇక్కడ ఇరుక్కున్న వాళ్ళ అధికారుల మీద తీసుకున్న యాక్షన్ ఏపీలో ఎందుకని అంత లేట్ అవుతుంది అంటారు?
ఇది అదేమో స్టేట్కి సంబంధించినటువంటి ఇష్యూ, అది కూడా స్టేట్కి సంబంధించింది.
ఢిల్లీ. Yes.
కాకపోతే ఏంటంటే ఢిల్లీలో ప్రారంభమైంది అది. అది అన్ని రాష్ట్రాలకు సంబంధించి దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రింగ్ అయ్యారు అని చెప్పి తెలుస్తుంది. సిండికేట్ అయ్యారని, సిండికేట్ అయ్యి చేసినటువంటి లిక్కర్ స్కామ్ అది.
ఓకే.
కానీ ఇక్కడేంటి, ఒక ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వం పెద్దగా ఉంటూ ప్రభుత్వంలో పెద్దలు చేసినటువంటి కార్యక్రమం ఇది.
Yes sir.
అదేంటి సిండికేటు, సౌత్ సిండికేట్ అని ఏర్పాటు చేసి ఆ సిండికేట్ చేసినటువంటి పని అది. దానికి దీనికి డిఫరెన్స్ ఉంది. ఇదేమో డైరెక్ట్గా ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలే చేసినటువంటి పని.
Okay. Yes, అవును.
ఎందుకు మద్య నిషేధం అని చెప్పారు. మద్య నిషేధం అని చెప్పిన తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యాన్ని వాళ్ళే తయారు చేశారు, వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారు, వాళ్ళే అమ్మారు. అది కూడా అమ్మడం ఎట్టా? Online payment no, only currency, డబ్బు.
Yes. Cash.
మరి ఆ క్యాష్ ఎడిపోయింది? అసలు ఎంత ఇండెంట్ ఇచ్చారు, తయారీ ఎంత, ఏ బ్రాండ్ ఎంత తయారు చేయించారు, ఎంత సరఫరా చేశారు షాపులకి, ఆ షాపుల వాళ్ళు ఎంత అమ్మారు, ఇది ట్రాలీ కావాలి కదా.
Yes sir.
ఇప్పుడు ఇది ట్రాలీ కావాలని అంటే ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తే అందరూ ట్రాలీ అవుతుంది.
అసలు 20% ఎక్స్ట్రా వేశారని కూడా ఒకటి వినిపిస్తుంది. అలాగే గోల్డ్ కొన్నారని అనిపిస్తుంది, హవాలా కొంత డబ్బులు పంపించారనిపిస్తుంది.
ఓకే సార్, ఇందాక మీరు చెప్పిన పేర్లే కాకుండా ఇంకా లిక్కర్ స్కామ్లో చాలామంది నేతలు ఉన్నారు, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అంటున్నారు. సో ఎంతవరకు నిజం సార్ యాక్చువల్లీ?
ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ చేసిన వాళ్ళు 5-6 మొత్తం 33 మంది 34 మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు 33 ఆ ప్రాంతంలో 33 A33 వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు. కానీ మధ్యలో ఉండే వాళ్ళు ఉన్నారు, A1 అని కూడా అరెస్ట్ చేశారు.
ఎస్.
మరి A2, A3, A4, A5 మధ్యలో ఉన్నారు కదా ఈ ర్యాంకుల్లాగా. వీళ్ళు ఇంకా రావాలి.
ఓకే.
ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఫస్ట్ డీలర్స్ని విచారించారు, అప్పుడు డిస్టిలరీస్ సంబంధించిన ఓనర్స్ని విచారించారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విచారించుకుంటూ బిల్డప్ ఇన్ఫర్మేషన్ని బిల్డప్ చేసుకుంటూ వస్తున్నారు అథెంటేటివ్గా.
ఓకే.
ఇన్వెస్టిగేషన్ అంటే అదే కదా.
ఎస్.
ఇప్పుడు వీళ్ళు ఐదుగురే కాదు కదా, మొత్తం దీంట్లో చాలామంది కొన్ని వందల మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇప్పుడు తయారీదారులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, తయారీదారులకి డిస్టిలరీ కంపెనీలు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, తర్వాత సరఫరాదారులు ఉన్నారు, తర్వాత దీంట్లో హాలో మార్క్ వేస్తారు, అదొక పెద్ద కుంభకోణం.
ఓకే.
ఇది సీసాల మీద ఒక హాలో మార్క్ వేస్తారు, అదొక పెద్ద కుంభకోణం. మళ్ళీ షాపుల్లో కూర్చొని అమ్మేటువంటి వాళ్ళు ఎంత అమ్మారు అనేది అది ఒక పెద్ద ఇది. అసలు ట్రెజరీకి, ప్రభుత్వ ట్రెజరీకి ఎంత అమౌంట్ డిపాజిట్ అయిందో కూడా అది ఇంకా పూర్తి స్థాయిలో అది రావట్లేదు, లెక్క రావట్లేదు. సో ఇలాంటి క్రమంలో నీకు వన్స్ వీళ్ళు ఒకవేళ వాంగ్మూలం ఇచ్చి ఈడీ కనుక రికార్డ్ చేసి వాంగ్మూలాన్ని అరెస్ట్ చేయదలుచుకుంటే మహానాడు జరుగుతుంది 27, 28, 29.
ఓకే.
మహానాడు లోపలైతే అరెస్ట్ ఉండదు. మహానాడు తర్వాత వన్ ఫైన్ డే, ఆ డేట్ కూడా చెప్తున్నారు, సుమారుగా 10వ తారీఖు అంటున్నారు, వచ్చే నెల 10వ తారీఖు ఆ ప్రాంతాన ఈయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి ఒక టాక్ నడుస్తూ ఉంది.
ఓకే. ఓకే. తీహార్ జైలుకి వెళ్ళక తప్పదంటారు అయితే.
వన్స్ నీకు ఈడీ ఎంటర్ అయితే తిహార్ జైలే. ఇప్పుడు ఇక్కడ లోకల్ పోలీసులు అయితే సిట్ అయితే కనుక విజయవాడ పోలీస్ స్టేషన్లోనే లేకపోతే రాజమండ్రి పోలీస్ స్టేషన్లోనే, రాజమండ్రి జైల్లోనే పెడతారు.
Yes sir.
కానీ ఈడీ ఎంటర్ అయిన తర్వాత ఖచ్చితంగా ఢిల్లీ తీహార్కే ఉంటుంది.
Yes sir, ఇప్పుడు అట్లనే ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్కి అట్లనే ఇప్పుడు తెలంగాణలో, ఢిల్లీ, ఈ మూడింటికి ఏమన్నా సంబంధం ఉందంటారా? ముగ్గురికి మూడు చోట్ల.
ఉంది అని చెప్తున్నారు. కారణం ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో డిస్టిలరీలు ఓనర్లు ఉన్నారు.
ఎస్.
తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్లోజ్ రిలేషన్స్ ఉన్నాయి.
ఎస్.
ఇక్కడ ఫండ్స్ తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టారంటారు కొంతమంది, అక్కడ వాళ్ళు లిక్కర్లో పెట్టారంటారు.
ఓకే.
సో కాబట్టి ఉన్నాయి లింక్స్ అయితే ఉన్నాయి, బలమైనటువంటి లింక్స్ ఉన్నాయి.
Okay.
అవన్నీ ఫైనల్ కావాలంటే కనుక విచారణ పారదర్శకంగా నిక్కచ్చిగా జరగాలి.
Yes sir.
మరి ఆ దిశగా జరుపుతారా లేదనేది ఒక డౌట్ ఉంది. ఇప్పుడు అలా జరిపి వాళ్ళ వాంగ్మూలం తీసుకుంటే కవితలాగా తిహార్ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది.
Okay. Okay. Okay sir, thank you.